ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున Swatcha survekshan లో భాగంగా E waste awareness Program ను విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవై ఒక్కవ వార్డ్ మల్కాపురం మార్కెట్ రోడ్డులో శానిటరీ ఇన్స్పెక్టర్ రమేష్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో వార్డ్ శానిటరీ సెక్రటరీలు, వార్డ్ సూపర్వైజర్, వార్డ్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున Swatcha survekshan లో భాగంగా E waste awareness Program ను విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవై ఒక్కవ వార్డ్ మల్కాపురం మార్కెట్ రోడ్డులో శానిటరీ ఇన్స్పెక్టర్ రమేష్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో వార్డ్ శానిటరీ సెక్రటరీలు, వార్డ్ సూపర్వైజర్, వార్డ్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.